ప్రతి మహిళ యువ పారిశ్రామికవేత్తగా ఎదగాలని, అప్పుడే సమాజం ప్రగతి వైపు పరుగులు తీస్తుందని విశాఖ పార్లమెంట్ సభ్యుడు ఎం శ్రీ భరత్ అన్నారు. విశాఖ జిల్లా గాజువాక ఆటోనగర్ గ్రీన్ సిటీ సమావేశ మందిరంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించిన మెగా ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ క్యాంపును ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీభరత్ మాట్లాడుతూ మహిళలు స్వయం శక్తితో ఆర్థికంగా ఎదగాలని, ఆ దిశగా ప్రయత్నాలు చేయాలని సూచించారు. వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని భావితరాలకు స్ఫూర్తిగా నిలవాలని ఆకాంక్షించారు. మహిళలు ఆర్థికంగా రాణించేందుకు కావలసిన సహకారాన్ని ప్రభుత్వాలు అందించేందుకు సిద్ధమవుతున్నాయని చెప్పారు. రుణాల మంజూరు విషయంలో యూనియన్ బ్యాంక్ తీసుకుంటున్న చొరవ అభినందనీయమని కొనియాడారు. బ్యాంక్కి చీఫ్ జనరల్ మేనేజర్ బిజు వాసుదేవన్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు బ్యాంక్ నుంచి ప్రోత్సాహం అందిస్తున్నామన్నారు. ఇటీవల కాలంలో విశాఖలో నారీ శక్తి బ్రాంచ్ను ప్రారంభించినట్లు తెలిపారు. కార్యక్రమంలో బ్యాంక్ జనరల్ మేనేజర్లు Shalini Menon, V Adiseshulu, regional head of Narasimhakumar తదితరులు పాల్గొన్నారు.
కానీ మీ ఆలోచన చిన్నగా ఉంటుందా పెద్దగా ఉంటుందా అనేది మీరు ఆలోచించండి. ఆయన స్టార్ట్ చేసినప్పుడు ఆ, ఎవరూ ఆయన ఇంట్లో ఆయన్ని ప్రోత్సహించలేదు. ఆయనకు సొంతంగా ఆలోచన వచ్చింది, నేను ఎదగాలి జీవితంలో, ఏదో చేయాలి అని. ఆ తపనతో కష్టపడ్డారు. అంటే అప్పటికి ఇప్పటికి ఈ కాలం చాలా మారిపోయింది. అరవై సంవత్సరాల క్రితం ఆ, ఉన్న అవకాశాలు ఇప్పుడు లేవు. ఇప్పుడు ఇంకా చాలా మారిపోయింది. డబ్బుతో పాటు మనకి ఆలోచన సరిగ్గా ఉండకపోతే మనం ఎంత కష్టపడినా సక్సెస్ అవ్వకపోవచ్చు. కానీ ఆ బాధ్యత ఏదైతే ఆయన చేశారో ఇవాళ నాలాంటి వాళ్ళకి అదొక పునాది. సో మీ అందరికీ ఇవాళ ఈ బ్యాంకింగ్ ఆ, రూపంలో అవకాశం వస్తుంది. మీరు దాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. చిన్నగా ఆలోచించద్దు. మీ అప్పు తీర్చడం అనేది మీ మొదటి బాధ్యత. కానీ అది దాంతో మాత్రం మీరు సరిపెట్టుకుంటే that is not enough. దీనికన్నా ఇంకా మీరు ఎదగాలి. ఎందుకంటే ప్రతిదీ ప్రభుత్వం చేయాలి అంటే అది అసాధ్యం. ఇవాళ చాలామంది ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వం ఇది చేయాలి, పథకాలు, దీని మీదే బతికేయాలి అంటే అది ఇంపాసిబుల్. సమాజంలో వంద ఉద్యోగాలు ఉంటే దాంట్లో ఏడో ఎనిమిదో ఉద్యోగాలు ప్రభుత్వం ఇవ్వగలుగుతుంది. తొంభై రెండు తొంభై మూడు మీలాంటి వ్యాపారవేత్తలే ఇవ్వాలి. అండ్ మీలాగా కొత్త మిగతా వాళ్ళు కూడా వ్యాపారంలోకి రావాలి. ఎప్పుడైనా సరే సమాజంలో ప్రభుత్వం బాధ్యత ఏంటంటే అందరినీ అప్లిఫ్ట్ చేయడం, అంటే అందరికీ అవకాశాలు సృష్టించడం, వాళ్ళు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో పనిచేయాలి. రాష్ట్ర- తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు అతి ఆ, పెద్ద కంపెనీలు, ఆ, ఎక్కువ డబ్బులు ఉన్న కోటీశ్వరులు టాప్ హండ్రెడ్ లేకపోతే టాప్ థౌజండ్ లిస్ట్ మీరు తీస్తే ఎక్కువగా దానికి చెందిన వాళ్ళు ఫార్వర్డ్ కాస్ట్కి చెందిన వాళ్ళే ఉంటారు. Ninety five percent.
వెనకబడిన కులాల నుంచి, ఎస్సీస్ నుంచి, ఎస్టీస్ నుంచి, మైనారిటీస్ నుంచి వెయ్యి మంది టాప్ కోటీశ్వరులను చూస్తే ఐదు శాతం కూడా ఉండరు. ఎందుకు ఉండరు? మీరందరూ ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఎప్పుడైతే మీరు విలువలు సరిగ్గా పాటిస్తారో, కష్టపడి పనిచేస్తారో, తెలివి ఉంటుందో, ఈ సమాజం కుళ్ళిపోయింది, కుళ్ళిపోయిన సమాజంలో ఎట్లా ముందుకెళ్ళాలో కొంత నేర్చుకుంటారో, అప్పుడే మీరు పైకి రాగలుగుతారు. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చే పథకాలతో మీరు కానీ, మీరంటే మీ ప్రాంతంలో ఉండేవాళ్ళు కానీ సుఖంగా ఉంటే ఎప్పటికీ వాళ్ళు అట్లా బానిసలుగా మిగిలిపోతారు. ఇవాళ మీరు ఒక ముందడుగు వేశారు, అది లక్ష రూపాయలు అప్పు అవనివ్వండి, కోటి రూపాయలు అప్పు అవనివ్వండి, ఏదో ఒక అడుగు వేశారు. What next? ఇట్లాగే ఉండాలా, లేకపోతే మీరు కూడా ఎదగాల? ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు మా ఇంట్లో నేను సరిగ్గా చేయలేదనుకోండి, నాకెవరు వరతాసు పలికేవాళ్ళు, సంజాయిషి చెప్పేవాళ్ళు లేరు. నేను తప్పు చేస్తే నాకు ఫస్ట్ మా ఇంట్లో మా అమ్మ నాన్న తిడతారు, దాని తర్వాత తాత, ఇద్దరు తాతలు తిడతారు, నన్ను సపోర్ట్ చేయరు.